నా పేరు సిద్ధు. గ్రూప్ టూకి నేను రెండు వేల పదహారు నుంచి కూడా ప్రిపేర్ అవుతున్నాను. అయితే గ- గత ప్రభుత్వం మాకు తీవ్ర అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం వస్తే మాకు మా ఇంట్లో కొత్త వెలుగులు వస్తాయని చూసాము. బట్ ఈ ఈ యొక్క ప్రభుత్వం కూడా పోస్టులు పెంచుతామని చెప్పి ఆ, పోస్టులు పెంచకుండా మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. దయచేసి వెంటనే పోస్టులు పెంచి మరొకసారి డేట్లు ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
We want! We want! We want! Group two పోస్టుని గ్రూప్ టూ పోస్టుని మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే పెంచాలి, పెంచాలి.
అందరూ ఒక దగ్గర నిలబడతారు.
We want! We want! We want! We want!
Group two group three పోస్టులు వెంటనే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు వెంటనే.
గ్రూప్ టూ త్రీ పోస్టులు వెంటనే. ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి. విద్యార్థులతో చెలగాటమా?